భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఫారెస్ట్ ఆఫీసులో వికలాంగులకు 78 స్కూటీలు పంపిణీ. ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో forest development corporation chairman DCC అధ్యక్షుడు పోదాం వీరయ్య చేతులు మీదుగా వికలాంగులకు 78 స్కూటీలు పంపిణీ చేయడం జరిగినది. Forest development corporation chairman DCC అధ్యక్షుడు పోదాం వీరయ్య మాట్లాడుతూ, టీజీఎఫ్డిసి కార్పొరేషన్ ద్వారా వికలాంగులకు 78 వెహికల్స్ ఇవ్వడం జరిగినది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వికలాంగులకు స్కూటీలు పంపిణీ చేయడంలో ఎంతో శుభ పరిణామం అని పోదాం వీరయ్య అన్నారు. ఈ తరుణంలో అప్లికేషన్స్ పెట్టుకున్న వికలాంగులకి ఇంకొక 150 స్కూటీలు వచ్చే నెలలో పంపిణీ చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫారెస్ట్ అధికారులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
టీజీఎఫ్డిసి ద్వారా దాదాపుగా 70 చిల్లర సైకిల్ ఎన్ని ఇచ్చినాం సార్? 70, 75?
సార్, ఎన్ని ఇచ్చినాం?
అంటే మొత్తం 70 వెహికల్స్ ఇవ్వడం జరిగింది మా కార్పొరేషన్ ద్వారా. ఇది చాలా శుభపరిణామం. ఇంకా కూడా మరి ఏమన్నా ఉంటే, గ్రాంట్ ఉంటే కూడా తప్పకుండా ఇంకా ఇచ్చేటందుకు ప్రయత్నం చేస్తాం. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత టీజీఎఫ్డిసి అంటే Telangana forest development corporation chairman అయిన తర్వాత మన ప్రాంతంలోనే దాదాపుగా 70 వెహికల్స్ ఇవ్వడం జరిగింది. అది అంతా కూడా పారదర్శకంగా ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఇంకా కూడా ఇంకా మంచి కార్యక్రమాలు కూడా చేసేటందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.